నమస్తే దోస్తులు, నాకు పాప పుడుతుందో బాబు పుడుతుందో తెలియదు. పుట్టిన వాళ్ళు మంచిగా ఉండాలి, మంచిగా పుట్టాలి అనుకున్నాను. అయితే నాకు పాప పుట్టింది. నా చిన్నారి తల్లి పుట్టి ఇవాళటికి 5 రోజులు. అయితే ఒక ఐదుగురికి ఆకలితో ఉన్న వారికి అన్నం పెడదాం అనుకున్నాను. ఒక ఐదుగురికి ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టాను. చూడండి వీడియో, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వైఫ్ ఇంకా పుట్టిన బేబీ ఇద్దరు బాగుండాలనుకున్నాను. ఇద్దరు బాగానే ఉన్నారు. అందుకే ఇలా చేస్తున్నాను. నాకు ఎప్పుడు ఏదైనా సంతోషం కానీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా ఇలా ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. నేను ఎప్పుడూ అలాగే ఆలోచిస్తాను. మిత్రులందరూ నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి పనులు ఎన్నో చేద్దాం అనుకుంటున్నా. ఆకలితో ఉన్న వారికి ఎంతోమందికి అన్నం పెట్టాలనుకుంటున్నాను. అయితే నా యూట్యూబ్ ఛానల్లో త్వరలోనే మానవ సేవే మాధవ సేవ అని ఒక షార్ట్ ఫిలిం తీస్తున్నా. కొంచెం నాకు సపోర్ట్ చేయండి, నా వీడియోస్ లైక్ చేయండి. మిత్రులందరూ కొంచెం నాకు సపోర్ట్గా ఉండండి.